నా పేరు ఆది మల్లేశం పటేల్, జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, ఉమ్మడి జిల్లా అధ్యక్షులు. మరియు పార్లమెంటులో బిల్లు పెట్టాలని చెప్పి గత 2-3 నెలల నుంచి మేము పోరాటం చేస్తూ ఉన్నాం బీసీ సంఘాలందరం కలిసి. అయినా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తున్నారు. ఈ 9 జీవో తీసుకొచ్చి మా బీసీలతో చెలగాట మారుతున్నారు. ఇవాళ ఉన్నటువంటి రాష్ట్రపతి దగ్గర ఉన్నటువంటి, గవర్నర్ దగ్గర ఉన్నటువంటి ఈ 9 జీవోను వెంటనే అమలు చేయాలి. చేయకుంటే రాబోయే రోజుల్లో మేము చెప్పుకుంటూనే వస్తున్నాం. రేపు వస్తున్నటువంటి గవర్నర్ గారు మేము ముట్టడి చేయడానికి, అడ్డుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. బీసీ సంఘాల తరపున ఎవరు ఎంతమంది మాకు అడ్డు వచ్చినా రేపు అతన్ని అడ్డుకోవడం మాత్రం తప్పదని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే మీ బీసీలు అందరం ఏకమైపోయినాం. 136 కులాల బీసీలు ఏకమై పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. బీసీల రాజ్యాధికారం కోసం మేము పోరాటం చేస్తాం. ఏ జెండా కింద పనిచేయమని చెప్పి చెప్పుకుంటూ వస్తున్నాము. రేపు ఎట్టి పరిస్థితుల్లో అతన్ని అడ్డుకుందామని చెప్పి మేము బీసీల సంఘాల తరపున, కుల సంఘాల తరపున, పార్టీలకు అతనంగా అడ్డుకుందామని చెప్పి హెచ్చరిస్తున్నాం.